తెలుగు భాష తీయదనం, తెలుగు జాతి గొప్పతనం తెలుసుకున్న వాళ్ళకి తెలుగే ఒక మూలధనం. తల్లి తండ్రి నేర్పినట్టి మాతృభాషరా తెలుగు, మరచిపోతే వాళ్ళని నువ్వు మరచినట్టురా, ఇది మరువబోకురా. తెలుగు భాష తీయదనం, తెలుగు జాతి గొప్పతనం తెలుసుకున్న వాళ్ళకి తెలుగే ఒక మూలధనం. తల్లి తండ్రి నేర్పినట్టి మాతృభాషరా తెలుగు, మరచిపోతే వాళ్ళని నువ్వు మరచినట్టురా, ఇది మరువబోకురా. అమ్మా అన్న పిలుపులోన అనురాగం ధ్వనిస్తుంది, నాన్న అన్న పదములోన అభిమానం జనిస్తుంది. మమ్మీ డాడీలోన ఆ మాధుర్యం ఎక్కడుంది? మామ అన్న మాట మనసులో తుల్లో నిలుస్తుంది. అత్త అంటే చాలు మనకు ఆదరణే లభిస్తుంది. ఆంటీ అంకుల్లోన ఆ ఆప్యాయత ఎక్కడుంది? పరభాషా జ్ఞానాన్ని సంపాదించు.
అందరికీ నమస్కారం. నా పేరు పి చార్విక. మాతృభాష దినోత్సవం శుభాకాంక్షలు. మాతృభాష ఏదైనా అది కన్న తల్లితో సమానం. మనం మన తల్లికి ఎంత గౌరవిస్తామో మాతృభాషను కూడా అంతే గౌరవించాలి. తెలుగులో గొప్పవాళ్ళు రాసిన రచనలు, పద్యాలు, కథలు ఎన్నెన్నో ఉన్నాయి. అందుకే శ్రీకృష్ణ దేవరాయలు దేశ భాషలందు తెలుగు లెస్స అన్నారు. Telugu Basha Dinostvam ఆగస్టు 29న జరుపుకుంటారు. ఎందుకంటే ఈరోజు గిడుగు రామ్మూర్తి గారు జన్మించారు. ఈయన తెలుగు భాష గురించి ఎన్నో ఉద్యమాలు చేశారు. గ్రాంధిక భాషల్లో ఉండే విద్యను వాడుక భాషల్లోకి మార్చి మనందరికీ విద్యను సులభతరం చేసిన గొప్ప వ్యక్తి ఈయన. ఈయన గుర్తుగా ఈరోజు మనం మాతృభాష దినోత్సవం జరుపుకుంటున్నాము.
నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
Telugu Basha Dinostvam శుభాకాంక్షలు. తెలుగు తెలుగు అంటే ఎంతో మాధుర్యంగా ఉంది కదూ. తేనెలోలుకు భాష మన తెలుగు భాష. కమ్మదనం నిండిన కమ్మనైన భాష మన తెలుగు భాష. ఆగస్టు 29న ఈ తేదీకి ఓ ప్రత్యేకత ఉంది, మీకు తెలుసా? వ్యవహారిక భాష ఉద్యమకర్త అయిన గిడుగు వెంకట రామమూర్తి పంతులు గారి పుట్టినరోజు ఈరోజు. గ్రాంధిక భాషలో ఉన్న పాఠ్యాంశాలను వాడుక భాషలోకి తెద్దామని ఎంతగానో కృషి చేసిన వారు ఈ గిడుగు వెంకటరామమూర్తి పంతులు గారు. పాఠ్యాంశాలు బడి భాషలో ఉండే పాఠ్యాంశాలు ఎందుకు వేరువేరుగా ఉండాలని ఆయన ఉద్యమం చేశారు. తెలుగు భాషకు ఆయన చేసిన కృషిని గుర్తించి ఆయన పుట్టినరోజు అనగా ఆగస్టు 29న తెలుగు భాష దినోత్సవంగా జరుపుకుంటారు. తెలుగు భాషలో ఉన్న గేయాలు, పద్యాలు, పాటలు వాటికవే సాటి, వాటికి లేవు పోటీ. అందుకే అన్నారు శ్రీకృష్ణదేవరాయలు భాషలను తెలుగు లెస్స అని. దీన్ని బట్టి అర్థమవుతుంది తెలుగు భాష యొక్క గొప్పతనం. అందరికీ తెలుగు భాష దినోత్సవం మరియు జాతీయ క్రీడా దినోత్సవం శుభాకాంక్షలు. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దవాళ్ళకి ధన్యవాదాలు.
తేనెల తేటల మాటలతో మన దేశమాతనే కొలిచెదమా. తేనెల తేటల మాటలతో మన దేశమాతనే కొలిచెదమా. భావం భాగ్యం కూర్చుకొని ఇక జీవనయానం చేయదమా. తేనెల తేటల మాటలతో మన దేశమాతనే కొలిచెదమా. సాగరమేకులు చుట్టుకొని సురగంగ చీరగా మలుచుకొని గీతాగానం పాడుకొని మన దేవికి ఇవ్వాలి హారతులు. తేనెల తేటల మాటలతో మన దేశమాతనే కొలిచెదమా. గంగా జటాధర భావనతో హిమశైల రూపమే నిలబడగా గలగల పారే నదులన్నీ ఒక బృందావనమే చేస్తుంటే తేనెల తేటల మాటలతో మన దేశమాతనే కొలిచెదమా. ఎందరో వీరులు త్యాగ ఫలం మన నేటి స్వేచ్ఛకే మూలధనం. వాళ్ళందరినీ తలుచుకొని మన మానస వీధిని నిలుపుకొని, వాళ్ళందరినీ తలుచుకొని మన మానస వీధిని నిలుపుకొని తేనెల తేటల మాటలతో మన దేశమాతనే కొలిచెదమా.
అమ్మా అన్న పిలుపులోన అనురాగం ధ్వనిస్తుంది, నాన్న అన్న పదములోన అభిమానం జనిస్తుంది. మమ్మీ డాడీలోన ఆ మాధుర్యం ఎక్కడుంది? మామా.